Hi friends, welcome to Biology for D S C. వృక్ష శరీర ధర్మశాస్త్రం అనే యూనిట్లో మొక్కలలో రవాణా పార్ట్ ఫోర్ వీడియోని చూద్దాం. రవాణా సాధనాలలో విసరణ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. రవాణా సాధనాలు మూడు ఉన్నాయన్నమాట. విసరణ డిఫ్యూజన్, అదేవిధంగా సులభతర విసరణ ఫెసిలిటేటెడ్ డిఫ్యూజన్, అదేవిధంగా సక్రియ రవాణా అనే మూడు రవాణా పద్ధతులు ఉన్నాయి. అదేవిధంగా ఈ మూడు రవాణా పద్ధతులు చదివిన తర్వాత మనం వివిధ రకాల రవాణా చర్యల మధ్య పోలికలను గురించి కూడా చదువుతాం. వివిధ రకాల రవాణా చర్యల మధ్య పోలికలను గురించి చదువుతాం. అయితే మనకి ఫస్ట్ రవాణా సాధనం ఏంటి? విసరణ గురించి, డిఫ్యూజన్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ విసరణ పద్ధతి ద్వారా జరిగే చలనం ఒక నిష్క్రియా చర్య. విసరణ పద్ధతి ద్వారా జరిగే చలనం అనేది ఒక నిష్క్రియా చర్య, అంటే దాని అంతటదే జరిగిపోతుంది అనమాట విసరణ అనేది. ఇది కణం లోపల ఒక ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి, లేదా ఒక కణం నుంచి మరొక కణంలోకి, లేదా పత్ర కణాంతర అవకాశాల నుంచి పత్రం వెలుపలికి తక్కువ దూరాలకి జరిగే చర్య. ఈ విసరణ అనేది కణం లోపల కణం లోపల ఉన్న ఒక ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి, అదేవిధంగా ఒక కణం నుంచి మరొక కణానికి, పత్ర కణాంతర అవకాశాల నుంచి పత్రం వెలుపల త్వచం వెలుపల తక్కువ దూరాలకి జరిగే చర్య విసరణ అనేది. దీనికి శక్తి వినియోగించబడదు. విసరణ చర్యలో అణువులు దిశారహితంగా దిశారహితంగా చలిస్తూ తత్ఫలితంగా ఒక పదార్థము అధిక గాఢత ఉన్న ప్రాంతం నుంచి తక్కువ గాఢత ఉన్న ప్రాంతానికి చలించడానికి కారణమవుతుంది. ఈ విసరణ చర్యలో అణువులు దిశారహితంగా ఉంటాయి. ఆ దిశారహితంగా ఎందుకుంటాయి? దిశారహితంగా చలిస్తాయి. ఎందుకంటే దిశారహితంగా ఎందుకుంటాయి? అధిక గాఢత నుంచి అధిక గాఢత ఉన్న ప్రాంతం నుంచి తక్కువ గాఢత ఉన్న ప్రాంతానికి చలించడానికి ఈ దిశారహితంగా ఉండడం అనేది కారణమవుతుంది. విసరణ అనేది ఒక దిశారహితమైన చర్య. అదేవిధంగా విసరణలో అధిక గాఢత ఉన్న ప్రాంతం నుంచి తక్కువ గాఢత ఉన్న ప్రాంతానికి అణువుల చలనం అనేది ఉంటుందన్నమాట. విసరణ అతి నెమ్మదిగా జరిగే చర్య. విసరణ అనేది చాలా నెమ్మదిగా జరుగుతుంది, ఒక నిష్క్రియా చర్య. దీనిలో ఎటువంటి శక్తి వినియోగించబడదు. అధిక గాఢత ఉన్న ప్రాంతం నుంచి తక్కువ గాఢత ఉన్న ప్రాంతానికి చలిస్తుంది. దీనికి జీవ వ్యవస్థ అవసరం లేదు. అంటే విసరణ అనేది నిర్జీవులలో కూడా జరుగుతుందన్నమాట, వాయువులలో కూడా జరుగుతుంది. ఈ ప్రక్రియ ద్రవాలలోనూ వాయువులలోనూ కనిపిస్తుంది. కాబట్టి మనం ఏం చెప్పొచ్చు, దీనికి అంటే సజీవే అవసరం లేదనమాట విసరణ జరగాలంటే. ద్రవాలలోనూ వాయువులలోనూ కనిపిస్తుంది. ఘనపదార్థాల మధ్య కన్నా ఘనపదార్థం లోపల జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విసరణ చర్య అనేది ఘనపదార్థాల మధ్య కంటే ఘనపదార్థాల లోపల జరిగే అవకాశాలు ఎక్కువ.
మొక్క దేహం లోపల జరిగే వాయువుల చలనాలు విసరణ ద్వారా జరుగుతాయి. మొక్క దేహం లోపల జరిగే చలనాలు వాయువుల దేహం లోపల జరిగే వాయువుల చలనాలు విసరణ ద్వారా జరుగుతాయి. మొక్క దేహం లోపల వాయువులు కూడా చల చలించాలి కదా. ఈ మొక్క దేహం లోపల జరిగే వాయువుల చలనాలు అనేవి విసరణ ద్వారా జరుగుతాయి. కాబట్టి మొక్కలలో విసరణ చర్య ముఖ్యమైనదిగా గమనించవచ్చు మనం. మొక్కలలో ఈ విసరణ చర్య అనేది ముఖ్యమైనది. విసరణ వేగాలు గాఢత ప్రవణత, త్వచాల పారగమ్యతలు, ఉష్ణోగ్రత, పీడనం వంటి అంశాల చేత ప్రభావితమై ఉంటాయి. అంటే విసరణ వేగంగా జరగాలన్నా, విసరణ అనేది నెమ్మదిగా జరగాలన్నా కొన్ని అంశాలపైన ఆధారపడి ఉంటుంది. గాఢత, ప్రవణత, త్వచాల పారగమ్యతలు, ఉష్ణోగ్రత, పీడనం వంటి అంశాల చేత ప్రభావితమై ఉంటుంది విసరణ అనేది. నెక్స్ట్ వీడియోలో మనం సులభతర విసరణను గురించి డిస్కస్ చేద్దాం.